అందుకే మన జయరాజ్ అన్న కూడా అన్నాడు, మాదిగ బతుకొద్దు మాలోడి బతుకొద్దు, ఊరికి దూరాన ఎట్టి బతుకులు వద్దు, ఊరికి దూరాన ఆ ఊరికి దూరాన కత్తిలను మెరువరన్నా ఓరన్న కథన శంక మూదరన్నా మాయన్న, కత్తిలను మెరువరన్నా ఓరన్న కథన శంక మూదరన్నా మాయన్న.
ఊరికి దూరాన ఎట్టి బతుకులు ఎట్టి బతుకులు వద్దు.
సచ్చిన పశువును బయటకి గుంజావు, చర్మాన్ని తీసావు, చెప్పుల్ని కుట్టావు,
చర్మాన్ని తీసావు చెప్పుల్ని కుట్టావు, చర్మాన్ని తీసావు చెప్పుల్ని కుట్టావు,
చర్మాన్ని ఆ రోత సేవ చేసి మేతారివైనావు, కండల్ని కరిగించి పంటల్ని తీశావు.
కండల్ని కరిగించి పంటల్ని తీసావు, కండల్ని కరిగించి పంటల్ని తీసావు.
హా! మన రక్తమే దాగేటోడే ఓరన్న మన మీదికే కత్తి నూరే మాయన్న, మన రక్తమే దాగేటోడే ఓరన్న మన మీదికే కత్తి నూరే.
మన రక్తము దాగేటోడే తినూరే మాయన్న.
మాదిగ బతుకొద్దు మాలోడి బతుకొద్దు, ఊరికి దూరాన ఎట్టి బతుకులు వద్దు.
ఊరికి దూరాన ఎట్టి బతుకులు వద్దు, ఊరికి దూరాన ఎట్టి బతుకులు వద్దు.
కత్తిలను మెరువరన్నా ఓరన్న దొరల తోలు వలవరన్నా మాయన్న, కత్తిలను మెరువరన్నా ఓరన్న దొరల తోలు వలవరన్నా.
కత్తిలాను ఓరన్న
కారం చెడులోన కమ్మ భూస్వాములు మాల మాది గొల్ల నరిగోస పెట్టిండ్రు, గొల్ల నరిగోస పెట్టిండ్రు.
మాల మాది గోలారి గోస పెట్టిండ్రు, మాల మాది గోలారి గోస పెట్టిండ్రు.
దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేసారు అక్కడ.
గుంటూరులో.
చుంటూరు, పదిరికుప్పం ఇలాంటి సంఘటనలు. అంటే పాట ఉద్యమం స్ఫూర్తితో వచ్చినటువంటి పాటలు ఈరోజు.